Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. బతుకుబాట కార్యక్రమంలో ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నా, గొప్ప గొప్ప వ్యక్తితోటి మాట్లాడబోతున్నాం మనం. చాలామంది ప్రతి ఒక్కరూ చూడాల్సిన విషయం, చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అనే నానుడికి మచ్చుతునుక మన దగ్గర ఉన్నారు శ్రీనివాస గుప్తా గారు. వీరు అనేక సేవలు చేసిర్రు. ఎంత సేవలు అనేది వారితో ఇంటర్వ్యూ చేస్తే పూర్తిగా ఇందులో భాగంగానే ఈ పూర్తి ఇంటర్వ్యూలో మీకే అర్థమవుతుంది, మీకే తెలిసిపోతుంది. శ్రీనివాస గుప్తా గారు నమస్తే.
నమస్తే.
అసలు ఎందుకంటే వీరి గురించి ఇంట్రడక్షన్ ఇవ్వకుండా ఇది ఏంది వీడియో, ఏంది ఈయన ఏం మాట్లాడుతుర్రు అనేటువంటి అభిప్రాయం కూడా కావచ్చు. వీరి గురించి నేను చెప్పడం కంటే వారు చెప్తే చాలా బాగుంటుంది. విషయం ఏంటంటే కొన్ని వేల మందికి, ఒక విధంగా చెప్పాలంటే నాలుగు వేలు ఎక్కడ ఉంది అది, నాలుగు వేల ఐదు వందల బెగ్గర్స్ బెగ్గర్స్కి ఎక్కడెక్కడ ట్రీట్ ట్రీట్మెంట్ చేసారు కదా సార్, ట్రీట్మెంట్ చేయించడం, దాంతోపాటు వేల మంది అనాథ శవాలని వాళ్ళ బంధువులకు చేర్చడం, లేదంటే అంత్యక్రియలు చేయటం, అంతే కదా.
ట్రీట్మెంట్
అంత్యక్రియలు ఎవడు చేస్తారు ఇవాళ రేపు?
ఫ్యామిలీ ఉండి డబ్బు లేని వారికి
దగ్గరి బంధువు పాడబడేందుకు కూడా అమ్మో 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 అంటాం. దగ్గరి బంధువులు పాడబడుతూ కూడా రకరకాల వారాలు, తిథులు, నక్షత్రాలు ఏం చూస్తారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ అల్లు పెరగని సేవ చేస్తున్న కొన్ని ఏళ్ళ నుంచి, ఎన్నేళ్ళ నుంచి అంటే నైంటీ టూ అంటే ఇప్పటికీ ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ళు అయిపోయింది.
నైంటీ టూ నైంటీ టూ నుంచి
ఇక్కడ ముప్పై ఏళ్ళు ఎప్పుడో అయిపోయింది. నైంటీ టూ అంటే ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ఏళ్ళు, Thirty one ఇయర్సా, thirty one years అట చెప్తున్నారు.
thirty one years.
ఇది అన్నట్టు వారు చేసేటువంటి సేవ వారిని తెలుసుకున్న రోజులు సెకండ్ తీరిక లేకుండా ఫోన్లు వస్తున్నాయి. ఈ విధంగా చూడొచ్చు, ఫోన్లు సెకండ్ తీరిక లేకుండా ఫోన్లు ఈ విధంగా సేవ చేస్తుంటారు.
అన్నా చెప్పనా అన్నా
మనకు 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 కొద్ది సమయం కేటాయించమని చెప్పాము. ఈ సికింద్రాబాద్ ఏరియాలో కావచ్చు, ఈ ముఖ్యంగా ఈ మిడిల్ మధ్య సిటీలో అంటే హైదరాబాదు మధ్య భాగంలో చాలామందికి చాలామందికి రకరకాల సేవలు చేస్తారు.
పంపించమంటే పంపిస్తానా? ఇక్కడ గాంధీనగర్ ప్లేస్ దగ్గర.
వారిని తెలుసుకుందాం. శ్రీనివాస్ గుప్తా అన్న, ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఏంటి ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఇంత సేవ చేస్తున్నారు? మేము ఒకసారి బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పండి, ఎందుకంటే అందరికీ తెలవాల్సిన అవసరం.
బ్యాక్గ్రౌండ్ అంటే ఏం లేదు మాకు, ఒక సామాన్యమైన కుటుంబం.
ఎక్కడ ఎక్కడ మీ జననం?
జనగాం మాది, జనగాంలో కోల్కొండ మాది.
ఎక్కడ? జనగాంలో కోల్కొండ. ఓకే, ఎన్నేళ్ళ కింద వచ్చారు హైదరాబాద్కి?
నాన్న చిన్న ఉన్నప్పటి నుంచే చిన్నప్పటి
చిన్నప్పటి నుంచి. ఓకే, అంటే ఇప్పుడు ఏంటి మీ చేసేటువంటి సర్వీస్ ఏంటి ఒకసారి చెప్పండి. మనం
రోడ్ల మీద ఎవరన్నా బెగ్గర్స్ ఉంటారు విత్ పోలీస్, వాళ్ళు కాల్ చేస్తారు. హెచ్ఐవి, టీబీ, క్యాన్సర్ వాళ్ళకు ఉంటుంది.
ఓ
మనం ట్రీట్మెంట్ చేపిస్తాం. ట్రీట్మెంట్ అంటే ఏదో తీసుకుపోయి ఫోటోలు తీసి వీడియోలు తీసి ఫేస్బుక్లో ట్విట్టర్లో పెట్టడం కాదు. మా దగ్గర ముగ్గురు
ఇంతవరకు ఎక్కడ కానీ లింకులు అవన్నీ ఏది ఉండదు మీది?
ఏం లేదు, no YouTube channel, no website, no Insta, మ్యూజిక్లో పెట్టి యాడ్ చేసి అవన్నీ ఏం లేవు.
నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అన్న వీడియో టైం అంటే ఎప్పుడు దొరుకుతలేదు, ఇప్పుడు కూడా టైం దొరుకుతలేడు. కొద్దిసేపు జర ఆగబట్టి మాట్లాడిస్తున్నా. ఎందుకని అంటే ఎందుకు ఇట్లా, ఏంది రీజన్ ఏంది చెప్పండి.
మాది ఇస్లామియా గవర్నమెంట్ స్కూల్.
సెవెంత్ క్లాస్ ఒక అతను పడిపోయాడు అక్కడ. పడిపోతే మేము
ఈ సెవెంత్ క్లాస్ ఎప్పుడు మీకా? మీకు సెవెంత్ క్లాస్.
నేను సెవెంత్ క్లాస్ ఉన్నాను
ఓ తీరికలే కూడా ఫోన్లు.
బాలనగర్.
బాలనగర్. ఓకే, ఒక
అన్న ఒక పదిహేను నిమిషాలే, ఒక పది పదిహేను నిమిషాలు నీకు ఫోన్ చేస్తాను. పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ మినిట్స్ ఇప్పుడే చేస్తున్నానే.
అట్లా చూసిన ఫోన్లు ఎట్లా వస్తున్నాయో. జస్ట్ ఒక పదిహేను నిమిషాలు ఇంటర్వ్యూకి టైం ఏమని చెప్పినాం. చెప్పండి, మీకు ఏడో తరగతి.
ఒక అతను చనిపోయిండ్రని పబ్లిక్ జమ అయిపోయారు అక్కడ. అతను చనిపోలే, అదే స్టార్టింగ్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించినాము.
ఆహా,
ఒక హమాలి అతను ఫిఫ్టీన్ డేస్ తర్వాత మంచిగా అయిపోయి అప్పటి నుంచి స్టార్ట్ అయింది వర్క్.
ఓహో, అప్పటి నుంచి మీ ఆలోచన మొదలైంది.
మొదలు స్టార్టింగ్ అదే
ఆహాహాహా, ఓకే. మరి ఎట్లా అంటే అంబులెన్సులు ఎప్పటి నుంచి అంటే ఈ సర్వీస్ చేయటం?
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి అంబులెన్స్ మన దగ్గర, ఫోర్టీన్ నుంచి.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి.
అంతా rickshaw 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 auto, trolley auto, నాది టూ వీలర్.
అంతకుముందు ఏం చేసేది? rickshaw.
అన్నోన్ ఉండని నోన్ ఉండని అప్పుడు అంబులెన్స్ ఎక్కడ లేవు. అప్పుడు రిక్షా నుంచి స్టార్ట్ చేసిన.
రిక్షాలు వేసుకొని పోయేదా?
రిక్షాలు వేసుకొని పోయాడు ఉస్మానియా లేకుండా గాంధీ రిక్షాలనే మనమే నడిపిస్తుంటే
అంటే అంటే మీరే రిక్షా తొక్కుకుంటూ పోయేది? రిక్షా తొక్కుకుంటా తొంభై రెండు వరకా?
రిక్షా తొక్కుకుంటా
ఎప్పటిదాకా?
నైంటీ టూ
నైంటీ టూ దాకా రిక్షా తొక్కుకుంటా పోయేది.
రిక్షా తొక్కుంటా గాంధీ హాస్పిటల్ కూడా ఉస్మానియా హాస్పిటల్ డిగ్రీ చేసిన.
ఎంతవరకు చదువుకురు మీరు? డిగ్రీ చేశారు. Okay okay. తీసుకో అంటే డెడ్ బాడీలా లేకపోతే పేషెంట్లా?
డెడ్ బాడీస్ డెడ్ బాడీస్
ఎందుకు ఏం తీసుకుపోవాలి? గవర్నమెంట్ ఉంది, పెద్ద యంత్రాంగం ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది కదా.
బెగ్గర్స్ ఉంటే ఆశ్రమంలో వాళ్ళు వన్ జీరో ఎయిట్ వాళ్ళు తీసుకెళ్తారు. అన్నోన్ డెడ్ బాడీస్ మనమే తీసుకెళ్తాం. వన్ జీరో ఎయిట్ వేయరు, అన్నోన్ డెడ్ బాడీస్ వాళ్ళు వేయరు.
ఇయరు
వేయరు. బ్రతుకున్న వాళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు, చనిపోయిన వాళ్ళు తీసుకెళ్ళి వన్ జీరో ఎయిట్ తీసుకెళ్తే ప్రైవేట్ తీసుకెళ్ళి కూడా మిమ్మల్ని తీసుకెళ్ళాలి అంతే.
తీసుకెళ్ళి ఎక్కడే తీసుకెళ్తారు జనరల్గా మీరు?
గాంధీలో కూడా ఉస్మానియా విత్ పోలీస్.
ఉస్మానియాకు With police. Oh, music కూడా పోలీస్ మ్యూజిక్ పెట్టారు.
అన్న పంపించినానా?
ఓ అట్లా.
ఓకే ఓకే అన్న.
సర్వీస్ అనేది ఎప్పటికీ ఇంతేనా? మూడు వందల అరవై ఐదు రోజులు
Twenty four hours twenty four hours Sundays holidays ఏముండవు, ఏముండవు.
పండగ నాడు కూడా
నా మ్యారేజ్ చేసుకోలేదు ఇంతవరకు, నా బర్త్డే చేసుకోలేదు ఇంతవరకు.
బర్త్డే చేసుకోలేదు, మ్యారేజ్ చేసుకోలేదు.
మ్యారేజ్
కనీసం ఆ రోజన్నా కనీసం గుర్తు ఉంటుందా మీకు, ఇట్లా నా మ్యారేజ్ చేయాలా, నా బర్త్డే అనేది?
గుర్తుకుండా నేను చేసుకోము అసలు. సెలబ్రేషన్ ఇంతవరకు చేసుకోలే, చేసుకో.
మొత్తం వీళ్ళతోటే. ఎంతమంది బెగ్గర్స్కు ఇట్లా చేసింది ఏది?
ఆరు వేల ఐదు వందల అనాథ దహన కార్యక్రమాలు అంటే ఫ్యామిలీ ఉండి డబ్బులు లేని వారికి ఎక్కడ ఎవరి దగ్గర వెళ్ళాము, ఎక్కడ వెళ్ళి కలవము. ఇప్పుడు మీరు అన్నం పెడతారు ఇంటికి వచ్చినాక పెట్టినామని చెప్తారా?
అవును.
ఇది కూడా అంతే. చేయాలనుకున్నాం, డబ్బులు లేకున్నా అడ్జస్ట్మెంట్ చేసుకొని చేయాలి.
నా బిజినెస్ వచ్చి two wheelers four wheelers sales purchase. ఆ వచ్చే ఆదాయంతో
ఓహో, అంటే మీ ఆదాయం అటు నుంచి వస్తుంది. చూసిర్రా, ప్రతి ఒక్కరు కూడా అసలు సేవ సర్వీస్ అంటే ఇది. వాళ్ళు ఏం చేస్తారు మీరు? ఈ ఆదాయం ఏం చేస్తారు?
two wheelers four wheelers sales purchase, మళ్ళీ కొత్త వెహికల్స్ ఇప్పిస్తాం, మళ్ళీ ఫైనాన్స్ చేపిస్తాం.
అది
ఆ వచ్చే ఆదాయంతో సర్వీస్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఆహా, ఆ వచ్చే ఇన్కమ్ తోటి ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు ఇట్లా సర్వీస్కు?
త్రీ క్రోర్స్ పైన అయ్యుండొచ్చు.
మూడు కోట్లు పైగా
జీవితం అంకితం చేసేసిన, నా గురించి ఏమీ ఆలోచించుకోకుండా.
చెప్పిరా ఫ్యామిలీకి?
తెలుసు ఫ్యామిలీ
చెప్పేసిరిగా, నా గురించి ఏం ఆలోచించొద్దు, ఆశించొద్దు, అంతేనా? మరి ఇంట్లో మీ వైఫ్
ఇలా చదివి చదివిస్తాము అంతే, అన్నం అంతకుమించి ఏమీ లేదు. ఎవరైనా బస్సులో చనిపోయినారంటే కూడా మనమే ఒక ఫైవ్ సిక్స్ థౌసండ్ అమౌంట్ ఇచ్చేస్తాం.
పిల్లలకు, అంటే లేని వాళ్ళకు.
లేదు అని వచ్చిన వాళ్ళకి కాదనం, అడ్జస్ట్మెంట్ చేసి ఇవ్వడం కంపల్సరీ
మరి ఇంత ఆదాయం వస్తుందా వెహికల్ పర్చేజ్ మీద?
వస్తుంది. లేకుంటే అడ్జస్ట్మెంట్ అంతే ఇక రొటేషన్ ఇక్కడ నుంచి అక్కడ నుంచి వర్క్ చేయాలి, ఆపొద్దు.
అదే
మీరు ఒక పది కోట్లు ఇస్తా అంటే కూడా ఆపము, యాభై కోట్లు ఇస్తా అంటే కూడా ఆపము.
దాన్ని ఏమంటే అట్లా ఖర్చు పెట్టడం.
మీరు పని చేయండి, యాభై కోట్లు ఇస్తామంటే పని చేయండి, మేము చెప్తున్నా
ఓహోహోహో, అదే అదే పని చేయరు.
వర్క్ బంద్ చేయండి, యాభై కోట్లు ఇస్తాం అట్లా.
ఆహా, అట్లా ఎవడు పని చేయమంటారు ఇవాళ రేపు సర్వీస్ చేస్తుంటే, ఇంత గొప్ప సర్వీస్ చేస్తుంటే.
అదే
ఓకే, ఇప్పుడు ఈ వీళ్ళు చనిపోయినట్టు డెడ్ బాడీలు అవన్నీ ఎవ్రీడే ఎట్లా అంటే చనిపోయినా అంటే ఎట్లా సూసైడా ఎట్లా?
విత్ పోలీస్ ఏదున్నా పోలీసే కాల్ చేస్తారు. హ్యాంగింగ్ ఏంది, మర్డర్ ఏంది, unknown dead body, decompose dead body, పోలీసే కాల్ చేస్తే మేము వెళ్తాం with police.
ఆహా, With police police
దగ్గర రోడ్ మీద అంటే పోలీస్, ఆశ్రమంలో అయినా విత్ పోలీస్ లెటర్, చనిపోయినా with police letter, F I R copy పంచనామా ఉంటుంది.
police అట్లా.
ఏదున్నా విత్ పోలీస్, పోలీస్ తోటి.
ఆహాహాహా. ఓకే, ఎంతమంది మీరు అన్నదమ్ములు ఎంతమంది అసలు?
నేను ఒక్కరిని, ఇద్దరు సిస్టర్స్.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక పాప ఒక బాబు.
ఓ పాప ఓ బాబు.
ఫస్ట్ ఒక పెద్ద బాబు ఉండే, వివేక్ అని మా బాబు.
ఈ ఈ బాబు మీ మీ అబ్బాయిలా మీ బాబేనా? ఓకే ఓకే, చూసిర్రా అంటే ఇలా బాబు చదివిస్తున్నాడు ఈ విధంగా. మీ డాడీ ఇట్లా సర్వీస్ చేస్తుంటే ఏమనిపిస్తుంది?
మంచిగా మంచిగా
ప్రౌడ్గా ఫీల్ అవుతావా? ఎప్పుడైనా ఏ ఊకే నాకు మీతో టైం స్పెండ్ చేస్తారు ఎప్పుడన్నా?
చేస్తాం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు అంతే. ఎప్పుడు ఉరుకుతారా? రాత్రి పడితే రాత్రి, ఉదయం పడితే ఉదయం, ఎప్పుడు పడితే అప్పుడే.
ఎప్పుడు పడితే అప్పుడు పోతాం.
మరి ఇట్లా పిల్లలు వీళ్ళందరూ వదిలేసి ఫ్యామిలీని వదిలేసిపోతుంటే ఏమనిపిస్తుంది? ఏమని అనిపిస్తుందా?
ఇక సర్వీస్కి అంకితం చేసి
అంతే. అట్లా. మరి మీ డాడీ అట్లా సర్వీస్ చేస్తుంటే నాతో కొద్దిగా కనీసం స్పెండ్ చేయలేదు అనిపిస్తుందా ఏమన్నా ఎప్పుడన్నా?
అనిపిస్తుంది.
అనిపిస్తుందా? అనిపించినప్పుడు ఏమనిపిస్తుంది మరి?
ఆడీడికి పోవాలా ఉండాలనిపిస్తుంది.
ఉండాలనిపిస్తుందా? చూసారా మరి మీ వాడు ఉండాలనిపిస్తుంది, ఉంటే బాగుండు, నాతో కొద్దిగా గడిపితే బాగుండని అంటుండు. మీరేమో ఎక్కడన్నా డెడ్ బాడీ కనపడంగానే ఉరుకుతారు, డెడ్ బాడీ సమాచారం రాగానే.
జస్ట్ మూడు మార్కెట్కి వెళ్తుంటేనే కాల్స్ వస్తుంటాయి వన్ మీద. వంశీ దింపినావా?
చూసిరా ఎట్లా మాట్లాడుతున్నారు. కనీసం మనకంటే ఆ ఫోన్లలో ఎప్పటికీ సమాచారం ఆ విధంగా ఇస్తుంటారు అట్లా.
సరే పవన్, మార్కెట్లో బండి పెట్టు.
అగో పోవాలి ఇప్పుడు వెహికల్ అది.
మార్చిలో పంపించేస్తాను.
ఒక నిమిషం, ఇంకో వెహికల్ కూడా, వీరు వెహికల్ కూడా చూపిస్తారు.
రండి మరి.
ఎందుకంటే అంబులెన్స్లు పెట్టేసి ఈ విధంగా, అంటే ఎన్ని అంబులెన్స్లతోటి సర్వీస్ చేస్తారు మీరు?
ట్రైన్ ఉన్నాయి అన్న మన దగ్గర.
పది పది అంబులెన్స్ చూసిరా, ఇగో ఈ అంబులెన్స్లు ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూపించండి కెమెరామెన్ గారు. ఇట్లా ఉన్నాయి. వెంటనే ఫోన్ వచ్చేసింది, వాళ్ళ డ్రైవర్కి చెప్పేసిండు అనమాట, ఇగో వెహికల్ వెళ్తుంది, ఒక నిమిషం ఆగండి ఆగండి, ఒక నిమిషం, వెహికల్ వెళ్ళిపోతుంది. వెంటనే ఎక్కడ ఈ సమాచారం ఎక్కడ ఎక్కడ నుంచి వచ్చింది?
గాంధీ నుంచి గాంధీ
గాంధీ నుంచి. ఆహా, అట్లా చూసిర్రా, ఇక ఇదే అన్నట్టు. ఆయనకు సమాచారం అందిన వెంటనే బండి పంపిస్తారు, లేదంటే మీరు వేసుకుని వెళ్తారా బండి వెంటనే,
డ్రైవర్స్ లేకుండా నేను ఎంబడే
డ్రైవర్ లేకుండా వెళ్తారు. ఇట్లా ఎన్ని అంబులెన్స్ తోటి మీరు ఇట్లా సర్వీస్ చేస్తారు?
టెన్ అంబులెన్స్ ఇప్పుడు మన
టెన్ అంబులెన్స్ తోటి. ఆహాహా, ఓకే. మరి ఈ అంబులెన్స్కి ఛార్జీలు అవన్నీ ఏమైనా ఉంటాయా, తీసుకుంటారా లేకపోతే?
ఈ అనాథలు ఉంటారు, ఎవరైనా నోన్ ఉంటే ఇస్తే తీసుకుంటాం, లేకుంటే
అంతే, లేకుంటే అంతే ఇక.
ఎక్కువ మాకు వచ్చేది అనాథ శవాలు, అన్వాంటెడ్ బాడీస్, అనాథ దహన కార్యక్రమాలు.
అవి దాన కార్యక్రమం. ఎంతమంది చేశారు మీరు దాన కార్యక్రమం?
పదిహేను ఇరవై నెలకు మినిమం ఫిఫ్టీన్ టు ట్వంటీ, ఒక్కొక్కసారి ట్వంటీ ఫైవ్ కూడా కావచ్చు. ఆరు వేల ఐదు వందలు చేసిన ఇప్పటివరకు.
ఆరు వేల ఐదు వందల.
అమ్మ తీసుకోండి అమ్మ.
ఓ ఇట్లా చూసిరా, ఈ విధంగా సర్వీస్ చేస్తూ గొప్పగా సేవ చేస్తుంటే జనాలు ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఏదన్నా సమాచారం ఉన్నా ఇలాంటివన్నీ చేస్తుంటారు. మీద అంబులెన్స్ వాళ్ళు ఎవరు ముందుకు రారు కదా.
అనాథలు ఎవరు రారు.
అట్లా అంటే ఈ విధంగా సేవ చేస్తున్నారు. ఇంకేమేం కార్యక్రమాలు చేస్తారు మీరు?
ఇట్లా ఇప్పుడే పంచనామా, అనాథ శవం ఫ్యామిలీ ఉన్న డబ్బులు ఇగో పోలీస్ పంచనామా ఇప్పుడే జస్ట్.
ఓకే ఓకే, పంచనం అయిపోగానే మీ వెహికల్ వెళ్ళి వాళ్ళ ఇంటికి చేరుస్తారు అన్నట్టు.
లేదు దాన కార్యక్రమం చేయాలి ఇప్పుడు.
దాన కార్యక్రమాలు చేయాలి, మీరే చేయాలా? ఆహాహా, మీరే చేస్తారు.
నేను చేస్తాను
ఇట్లా ఎన్ని చేసారు అంటే
ఒక ఆరు వేల ఐదు వందల వరకు చేసిన ఇప్పటివరకు సొంతంగా.
ఆరు వేల ఐదు వందల దాన సంస్కారాలు చేశారు. అబ్బా అబ్బా అబ్బా, అయ్యో,
మూడు కోట్ల యాభై లక్షల వరకు ఖర్చు పెట్టినాం ఓన్గా. మూడు కోట్ల యాభై లక్షల వరకు ఖర్చు పెట్టిన ఇప్పటివరకు.
మూడు కోట్ల యాభై లక్షల దాకా ఖర్చు పెట్టారు.
ఇప్పటివరకు
ఆరు వేల ఐదు వందల మందికి ఆరు వేల ఎంత?
ఆరు వేల ఐదు వందల మంది నా సొంతంగా
ఆరు వేల ఐదు వందల మందికి
నేనే ఇంగ్లీష్ తలకూరి పెడతాను,
తలగొరి కూడా మీరే పెడతారా?
నేనే పెడతాను,
ఆహాహా, ఓకే. చూడొచ్చు ఆ వీడియోలో, వీడియోలో మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది.
పంపిస్తాను
ఓకే ఓకే, అట్లా వారే అనాథలకు ఎవరు దే ఆ దిక్కులేనివాడికి దేవుడే దిక్కని ఇప్పుడు వీరే దిక్కు అన్నట్టు. దాంతో వాళ్ళకు తలగొర్రెలు పెట్టడం, డెడ్ బాడీలు కాలేంత వరకు ఉండటం, ఈ విధంగా చూస్తుంటారు అందరూ. చూసిరా అటు ఇటు అందరూ కూడా ఇక్కడ సుపరిచితం అన్నట్టు ప్రతి ఒక్కరు పోలీసు వాళ్ళకు, దాంతోపాటు జనాలకు నోటీసు ఎప్పటికప్పుడు
అన్న. బండి నెంబర్ తొమ్మిది పంపించిన చూడన్నా,
అట్లా సెకండ్ తీరిక లేకుండా పంపి పంపించటం,
పంపించిన పంపించిన పవన్ అని అబ్బాయి వచ్చి పంపించిన పంపించిన టూ మినిట్స్ అన్న. అన్న టూ మినిట్స్ బయలుదేరిన టూ మినిట్స్ చూడు బండి వస్తుంది.
అట్లా అట్లా ఆయన ఆ విధంగా సెకండ్ తీరిక ఉండదు ఇక. ఎప్పుడన్నా తినే సమయంలో వస్తే వెళ్ళిపోతారా?
నైట్లో యాక్సిడెంట్ కేసు వస్తాయి ఎక్కువ, చిన్నపిల్లలు స్టూడెంట్స్ డ్రింక్ చేసి నడిపిస్తారు. యాక్సిడెంట్ మన గాంధీనగర్ ప్లేస్ నుంచి ఎక్కువ వస్తాయి. బస్సులో ఎవరైనా చనిపోయినా అనాథలు ఉంటారు కొంతమంది. మన నిన్న ఒకరు చనిపోయారు, మేము ఇచ్చినాం అమౌంట్.
ఎవరు ఫ్యామిలీ ఉండి డబ్బులు లేని వారికి
మీరే దిక్కుగా అంతే.
లేదు అన్నము చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు మీకు ఒక మాట ఇప్పుడు మీకు అర్థం కాలేదు, ఇంకా అది అది మీకు అర్థం కాలేదు. ఎందుకంటే సర్వీస్ ఉంది. శ్రీనివాస్ ఇన్ని రోజులు థర్టీ వన్ ఇయర్స్ మీరు చేసిండ్రు, ఒక ఇరవై కోట్లు ఇస్తాము, యాభై కోట్లు ఇస్తాము, బంద్ చేయండి అంటే కూడా మేము బంద్ చేయమన్నమాట.
ఆహాహా, ఇక అంతే ఇక అదే అదే అర్థమైంది.
రెస్ట్ తీసుకోండి, మీరు బిల్డింగ్లు కట్టుకోండి మొత్తం ఇక
సంతోషంగా ఉండ్రి అన్నా కానీ వినరు ఇక అంతే. ఇది ఇందులోనే మీకు సంతోషం అంతే.
అంతే.
డెడ్ బాడీలను మోయటమే మీ సంతోషం ఇక,
ఇన్ని కోట్లు ఇస్తాము, ఇన్ని కోట్లు ఇస్తాము బంద్ చేయనట్టు బంద్ చేయలేదు.
బంద్ చేయరు ఇక. ఆహా. ఇంకోటి ఏంటంటే డెడ్ బాడీలు ఘోరమైన సిచ్యువేషన్ చూసారు ఎప్పుడన్నా? అంటే డెడ్ బాడీలో కావచ్చు కొంతమంది ఇది ఈ ఘోరం అనిపించిందా ఎప్పుడన్నా?
ఉన్నాయి డీకంపోజులు ఉంటాయి.
డీకంపోజ్ కాకుండా జనరల్గా కొంతమందికి అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది ఫ్యామిలీలో ఒకేసారి చనిపోయినట్టు సంఘటనలు ఉంటాయి కొన్ని.
కరోనా టైంలో చనిపోయినారు ఇంట్లో.
కరోనా టైంలో కూడా చేశారా మీరు?
కరోనా టైంలో ఇంకా చాలా చేసినాం.
కరోనా టైంలో
మన దగ్గర లేకున్నా మనం అంతకుముందుకు చిట్టీలు ఇట్లా ఉంటాయి, అవి చేసి మనం ఒక ట్వంటీ థర్టీ ల్యాక్స్ ఖర్చు పెట్టినాం. అప్పుడు ఇంకెక్కువ ఇంట్లో తెలియకుండా, ఇంకా ఇంట్లో తెలియకుండా ఖర్చు పెట్టేసినాం.
చిట్టీలు ఎత్తి చిట్టీలు ఎత్తేసి పెట్టిర్రు. అగో చూసిర్రా
ఇంట్లో తెలియకుండా
జనం ఏంది అంటే సేవ అంటే వాళ్ళ ఇంట్లో తెలవకుండా కరోనా సమయంలో చిట్టీలు ఎత్తేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టేసింది అన్నట్టు. కరోనా సమయంలో ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మళ్ళీ అప్పుడున్న పరిస్థితి ఏంది, రూపాయి రూపాయి ఈ రూపాయి ఖర్చు పెడితే రేపటి రోజు పరిస్థితి ఏంది అన్నట్టు రోజులు అయ్యి అంతే కదా.
రెండు time two times, first and second.
రెండు కరోనాల సమయంలో. మరి కరోనా టైంలో మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా ఈ
ఆ సంఘటనలు కూడా జరిగినాయి. టీవీలో చూస్తుండే నన్ను, అయ్యో అదే శ్రీనివాస్ బాడీలో పట్టిండని చెప్పి కొంతమంది ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయినారు ఇంట్లో.
ఓహోహో మీ కాలనీలా?
కొంతమంది మా బాబు కూడా తెలుసు ఆ విషయం.
అవునా?
ఇంకా మా డాడీ మీద పుకార్లు లేపిండు కరోనా వచ్చిందని.
ఏం పుకారు లేపారు మీ డాడీ మీద? కరోనా వచ్చిందని కదా. ఆ దెబ్బకు కాలనీ అంతా ఖాళీయా?
సగం మంది వెళ్ళిపోయిండు.
సగం మంది వెళ్ళిపోయారా? ఓకే. మీరేదో ఏమైదాం అనుకుంటారు? నువ్వేమవుతావు?
అయితే ఐఏఎస్ అయితే.
ఐఏఎస్ అవుతావు. ఐఏఎస్ అయి సర్వీస్ చేయి, ఇట్లాంటి మంచి సోషల్ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నావు. అట్లా చూసిరు అట్లా ఏమంటారుగా ఇలాంటి ఈ విధంగా అలాంటి వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి.
హలో ఉన్నా నా ఎంబడి ఉన్నా
ఎందుకంటే ముందు నుంచి చూస్తుంటారు కదా సర్వీస్ చేస్తుంటే. మరి ఎట్లా ఇక ఎప్పటికీ ఈ సర్వీస్ చేస్తుంటారు అన్నట్టు
బ్రతుకున్నంత వరకు.
అంతే. ఎప్పుడైనా ఏ రోజైనా డెడ్ బాడీని చూడని రోజు ఉందా? అంటే ఈ మూడు వందల ఈ ఇరవై తొమ్మిది ఏళ్ళ
లేదు, అస్సలు ఉండదు, అస్సలు ఉండదు.
డెడ్ బాడీని చూడ
ఒక్కటి రెండన్నా కంపల్సరీ పడతాయి.
ఒక్కడు రెండనా?
డైలీ నైట్లో కంపల్సరీ పడతాయి. Gandhinagar, Chilkalguda, Gopalpuram, old city, Afzalgunj, Chaderghat P S unknown dead bodies ఎక్కువ. నోన్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ వస్తాయి మాకు.
ఇక మీకు వచ్చే కాల్స్ అన్నీ అయ్యే ఉంటాయి.
Seventy percent unknown dead bodies ఉంటాయి. ఎటువంటి ఇన్స్టాగ్రామ్ మ్యూజిక్లు పెట్టి అది చేసి ఇది చేసి ఫారెన్ కాదు అన్నీ ఏమి లేవు. సింపుల్ ఒక సామాన్యమైన వ్యక్తి, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఎటువంటి సపోర్టు లేదు.
ఓకే, మరి ఇంత సర్వీస్ చేస్తుర్రు, ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు,
ఇప్పటివరకు ఎవరిని అడగలేదు.
సన్మానించడం అట్లాంటి
అవి అయిపోయినాయి సార్, చాలా ఉన్నాయి అవి.
గొప్ప సర్వీస్ చేస్తాడు, అంత గొప్ప వ్యక్తి. వాస్తవం కూడా మాటలు లేవు ఆయన గురించి చెప్పనీకి, అంత గొప్ప వ్యక్తి అన్నట్టు. సో ఇది మనకు అంత పెద్ద మీకు అనిపించదు ఇదేం సేవ అనుకుంటారు, కానీ దీంట్లో రియల్ సేవ ఇది.
ఏ రోజన్నా బోర్ అనిపించలేదా? అంటే జనరల్గా ఏంది సేవ, ఏంది నా బతుకు అనేది అనిపించింది ఎప్పుడన్నా?
అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, థర్టీ వన్ ఇయర్స్. చుట్టాలింటికి పోయినా టెన్షన్స్, ఎక్కడ పోయినా టెన్షన్స్, ఎక్కడ పోవాలన్నా కానీ
ఏది మీది వైశ్య సామాజిక వర్గం కదా?
వయసు గుప్తా
వైశ్య సామాజిక వర్గంలో జనరల్గా చాలా వరకు జనరల్గా ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం కానీ దగ్గర కూడా రారు కదా, మరి మిమ్మల్ని మీ సామాజిక వర్గం
రారు కొంతమంది. ఇక చిన్నప్పటి నుంచి పేదరికం అనేది కష్టాలు కన్నీళ్ళు కాబట్టి మనం చిన్నప్పటి నుంచి కష్ట తెలుసు కాబట్టి చిన్న స్థాయి నుంచి వచ్చింది కాబట్టి మనకి ఏం కాదు. ఇక కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా సోషల్గా స్టార్ట్ చేసారు అనుకోండి,
కాదు కదా, మీ బంధువులు కావచ్చు వీళ్ళు కూడా జనరల్గా ఎట్లుంటుంది అంటే కొద్దిగా కొంతమంది దూరంగా పెట్టడం అట్లాంటి మిమ్మల్ని దూరంగా పెట్టేట్టుగా సిచ్యువేషన్.
కొంతమందికి అయ్యో అన్నట్టు ఉంటుంది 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 ఎవరు కొంత మనసులో అనుకుంటారు, అంబులెన్స్ చూసి అయ్యో అని అనుకుంటారు. కొంతమంది చేతు అన్న వాళ్ళే ఇప్పుడు మన అంబులెన్స్ తీసుకొని వాడుకుంటారు, ఇప్పుడు ఒకలాగా యూజ్ చేస్తారు.
ఒకప్పుడు చీతు అన్నారు,
మస్తుగా చాలామంది
తిట్టిరా అంటే మీ అత్తగారు వంక?
మనసులో అనుకుంటారు, మనసులో అనుకుంటారు, బయటకు అనుకున్నా మనసులో అనుకుంటారు.
మరి మీ వైఫ్ కూడా ఇట్లా ఏంది ఎప్పుడు అని అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది అంత. ఇంట్లో కొంచెం ఏదో మనం జీవనోపాధి నడిపిస్తున్నాం అంతే తప్ప ఏం లేదు. స్కూల్ ఫీజులు పెట్టడం ఒక్కోసారి మనకు కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. మనం సర్వీస్ ముఖ్యం. ఒక పాప
మరి ఎట్లా మీ వారసుడికి మరి ఎట్లా ఈయనకు మీరు ఇచ్చేది ఏం లేదు ఇక?
ప్రజెంట్ అయితే ఇప్పుడు అది ఏం లేదు, ప్రజెంట్ జీరోలో ఉన్నది. సర్వీస్లో నేను ఇంపార్టెంట్ ఇస్తున్నా.
అట్లా సేవకే ప్రాధాన్యత ఇస్తున్నారు. కుటుంబ ఆర్థికం, కుటుంబం ఇదంతా తర్వాత, కనీసం ఫోన్ రాగానే ఉరుకుడే ఇక.
జస్ట్ ఏదో అన్నం పెడుతున్నామా, బట్టలు ఇప్పిస్తున్నామా అంతే తప్ప అంతకుమించి ఏమీ లేదు.
అది అట్లా ఈయనకు బట్టలు ఇప్పిస్తుండు, చదివిపిస్తుండు.
ఇక ఒకటి అడగంటే ఫీజులు కూడా కొంచెం అన్ అడ్జస్ట్మెంట్ చేసి పేషెంట్ నడుస్తుంది.
ఫీజులు ఏమైనా ఇస్తారా? కొద్ది రోజులు టైం పడుతుందా ఫీజులు? ఫీజులు అవన్నీ
కొద్ది రోజులు టైం పడుతుంది, అప్పటిదాకా స్కూల్లో ఆగుతారు.
స్కూల్లో ఆగుతారు.
చనిపోయారంటే వాళ్ళకి డిఫరెన్స్ క్రిమినేషన్ చేయడం మెయిన్ అది. అందుకే మన వెహికల్ మీద పెట్టామన్నమాట. Real Vivek foundation, only one foundation.
ఎందుకు ఈ Foundation?
మా బాబు చనిపోయాడు, తను వాడు టూ పెద్ద బాబు, వీడు ఫోర్ ఇయర్స్ ఉండాలి.
అరే ఎట్లా అంటే ఈయనకంటే పెద్ద ఆయన?
ఈయన ఇంకో పాప ఉంది ఈయన తర్వాత.
ఓహో, ఈయన అంటే ముందు పాప, పాప కంటే ముందు ఆహాహా
ఈయన వివేక్, ఈయన పేరు వివేక్. మీకు హార్ట్లో హోల్ ఉండే, టూ టైమ్స్ ఆపరేషన్ చేయించినాం. ఇక స్ట్రోక్ వచ్చింది. ఇనోవా హాస్పిటల్ ఐడియా ఉందా మీకు?
చనిపోయిండు.
తార్నాకలో ఆడ చేయించినాము, మంచిగానే ఉండే. ఇక స్ట్రోక్ వచ్చింది. ఇక వాడి పేరు మీద రియల్ వివేక్ ఫౌండేషన్ పెట్టినామంట. ఇందులో రియల్ వివేక్ ఫౌండేషన్ ఏంటంటే unknown dead bodies, beggars frequent, ఆశ్రమం చేసుడు, మళ్ళీ పోలీస్ తోటి చనిపోతే మనమే క్రిమినేషన్ చేయడం.
ఓహోహోహో ఆహాహా. అంత్యక్రియలు చేయడం. ఆహాహాహా. అట్లా దిక్కులేని శవాలకు ఈ శ్రీనివాస గుప్తా గారే దిక్కు అన్నట్టు.
పవన్ పెట్రోల్ పెట్రోల్ పంపులకు రా.
ఎందుకంటే అంత్యక్రియలు చేయటం, వాటికి ఆ డెడ్ బాడీలకు అవన్నీ చేయటం అనేది అది అట్లా.
నమస్తే.
అట్లా చూసిరా అది అంటే అందరు చూడ, అందరూ సీనన్న అనుకుంటే ఇట్లా అందరూ ఇట్లా హాయ్ చెప్పుడు, నమస్తే చెప్పుడు, సేవ ఆ విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అట్లా. ఇంకోటి ఏంటంటే శ్రీనివాస గుప్తా గారు, ఇప్పుడు వ్యవస్థ ఎట్లా ఉందంటే, ఇప్పుడు మీరు ఎంతో డెడ్ బా ఏమంటారు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు చూసారు కదా, ఏమనిపిస్తుంది ఈ ఆత్మహత్యలు చూసుకున్నట్టు వాళ్ళని చూసి మీకు ఏమనిపిస్తుంది?
అలవాటు అయిపోయింది అంతే.
మీకు అలవాటు అయిపోయింది
ఒక మాట ఒకటి ఏం ఆలోచిస్తుంటే ఎందుకు కొంచెం ఆలోచించి ఆ సెకండ్ ఆలోచించి దూరమైనా వెళ్ళిపోవాలి కదా, ఎందుకు చేసుకుంటారు.
ఆ సెకండ్
ఏమైనా పోగానే పోలీస్ లెటర్ ఉంటుంది, ఏం బట్టి స్కార్ట్స్ వస్తుంది, షిఫ్ట్ చేస్తాం, అంత కామన్ అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
ఎవరైనా మన దగ్గర చనిపోతే కొంచెం మన బాధ అనిపిస్తుంది, ఇలా బయట చనిపోయింది అనుకో ఇంతే కదా అనిపిస్తుంది, అయ్యో అనిపిస్తుంది.
అదే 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 అయ్యో అనిపిస్తుంది.
పద్మనాభంలో మన ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి రీసెంట్గా one and half year marriage అయింది, భార్య భర్తల గొడవ, హ్యాంగ్ చేసుకుని చనిపోయాడు.
ఓకే, నిన్నటి మొన్నటికి ఆయన ఎమ్మెల్యే భార్య కూడా చనిపోయింది అట్లా.
అల్వాల్ అల్వాల్
సత్యం, మేడిపల్లి సత్యం భార్య, విఐపీస్ అట్లా ఎందుకు చేస్తారు, ఏం చేసుకుంటారు అనేది మీకు అప్పుడప్పుడు అట్లేమి
విఐపీస్ వాళ్ళు, చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న అంతే, పెద్దగా ఏముండదు అందులో.
క్షణికావేశం
చిన్న చిన్న గొడవలు ప్రాణాలు తీసేసుకుంటారు.
అంతే. ఆ సెకండ్ ఆగితే దాని పరిష్కారం దొరుకుతుందని ఆగరు కదా.
ఎక్కడైనా వెళ్ళాలి, దూరం పోవాలి, ఇంకెక్కడైనా దూరం వెళ్ళిపోయి బతకాలి.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి యువత కావచ్చు, కొంతమంది చదువుకొని ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులు కూడా ఉంటారు. వారికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి, సందేశం ఏంటి, వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు?
దొరికినా ఏదైనా మంచి జాబ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఏది దొరుకుతుంది చదువుకున్న తగ్గట్టు జాబ్. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు అంబులెన్స్ ఎవరు లేరు, మేమే నడిపించుకుంటాం, డెడ్ బాడీలు మేమే లేవడతాం, మాకు అంత నామోషి ఏమి ఉండదు.
అవు
ఇప్పుడు హెచ్ఐ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించాను నేను, హెచ్ఐ
అబ్బా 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 ఇటు రండి, అటు చూడండి.
హెచ్ఐ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించిన, కుష్ఠరోగులకు ట్రీట్మెంట్ చేయించినాం.
కుష్ఠరోగులు ముట్టుకుంటే మళ్ళీ కుష్టి అంటారు, అది అంటారు.
నాకు ఇంతవరకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఒక జ్వరం లేదు, ఒక దగ్గు లేదు, ఒక ఏమీ లేదు. సర్వీస్ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాను ఇప్పటివరకు, ఏ రోజు రెస్ట్ తీసుకోలేదు.
అంతే. ఒక ఏ రోజు రెస్ట్ లేదు. ఈ సమాజంలో ఎట్లా అంటే, ఈ సమాజంలో చాలామంది ఎట్లా అంటే స్వార్థం అంటే స్వార్థం. ఇక ఇప్పుడు ఈ చేతికి ఈ చేతికి అందినాయి, ఈ చేతికి అందలేదు అన్నట్టు ఒక మనిషిలో కూడా ఆయనకైనా కూడా స్వార్థం, అంత స్వార్థపూరితమైనటువంటి సమాజం ఉంది. ఇట్లాంటి సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తారు, ఏం చెప్తారు మీరు? ఎందుకంటే మీరు నిస్వార్థంగా సర్వీస్ చేస్తున్నారు.
ఒక్కటే చెప్పేది ఏంటంటే వాళ్ళు మనస్ఫూర్తిగా చేయాలి, షో చేయకుండా మనస్ఫూర్తిగా నీకు ఐదు రూపాయలు చేస్తావా పది రూపాయలు ఇస్తావా చేసి ఎవరికైనా చేయాలనుకుంటే బెగ్గర్స్ పోతుంటారు, టిఫిన్ పెట్టు, వీడియోలు తీసి దాన్ని మ్యూజిక్ యాడ్ చేసి ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం కాదు,
ఓకే. కొంతమంది అట్లా చెప్పండి.
మనస్ఫూర్తిగా పెట్టి వెళ్ళిపో అంతే.
ఇప్పుడు అట్లా లేదు, ఐదు వేలు ఇచ్చి యాభై వేల పబ్లిసిటీ చేస్తారు. ఆ పబ్లిసిటీకే యాభై వేలు ఖర్చు పెడతారు, వాడు ఇచ్చేది ఐదు వేలే. అట్లా అట్లా ఉంది ఇప్పుడున్న సమాజంలో.
ఇప్పుడు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ పెట్టేసి దాన్ని లైక్ చేయండి, దాన్ని అది చేయండి ఇది చేయండి అని నడుస్తుంది. మాకు ఇంతవరకు అటువంటి ఏమీ లేదు,
ఓకే, అంతే
చేయాలనుకున్నాం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు మీరున్నారు, శ్రీనివాస్ మాకు బండి కనిపించింది, పెట్రోల్ ఓపిస్తాం జరగ లాంగ్ పోవాలంటే మీ ఇష్టం అని చెప్పేస్తాం అంతే.
పంపిస్తారు. మరి ఇదేంది ఈ బైక్ ఏంది, ఇదేంది, ఇది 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 ఎట్లా సర్వీస్ చేస్తుంది?
అంబులెన్స్ లేనప్పటి నుంచి వెహికల్ ఫస్ట్ నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోయి యాక్సిడెంట్
ఓహోహోహో, ఓహో, మీరు వెళ్ళిపోయి ఆ మనిషిని తీయటం అది ఈ లోపల వెహికల్ వస్తుంది.
వెహికల్ ఇవి లేనప్పుడు వెహికల్ ఫస్ట్,
ఆహాహాహా, ఓకే, ఇదే వెహికలా వేరేదా?
ఇదే వెహికల్
ఆహాహాహా, అంబులెన్స్ లేనప్పుడు ఇది దీంతో సర్వీస్ చేస్తారు.
అంబులెన్స్ లేనప్పుడు. వంశీ
ఆహాహాహా, ఓకే ఓకే.
వంశీ
ఇది ఇది వీరు చెప్పేది.
అక్కడే ఉండు, అక్కడే ఉండు, ఫోన్ చేస్తా నీకు,
ఓ అట్లా ఒక సెకండ్ తీరిక లేకుండా ఉంది.
అక్కడే ఉండు.
అయినప్పటికీ అది కష్టం మీద మూడు నెలల నుంచి అడుగుతుంటే ఒక పదిహేను నిమిషాలు కేటాయించింది, కానీ అందులో పది నిమిషాలు ఫోన్లకే కేటాయించిండు. మళ్ళీ పదిహేను నిమిషాలు చెప్పిండు కానీ పది నిమిషాలు ఫోన్లకే కేటాయించిండ్రు. అది ఈ అన్న శ్రీనివాస గుప్తా అన్న చెప్పేది. ఆయనకు చిన్నప్పుడు ఇట్రండి ఏడో తరగతిలో ఒక ఏంటి ఏ ఇన్సిడెంట్ తోటి మీకు ఈ సర్వీస్ బెగ్గర్
బెగ్గర్ రోడ్ పైన అన్కాన్షియస్లో.
రోడ్డు పైన ఒక బెగ్గర్ను చూసేసి సేవ చేయాలన్న ఒక దృక్పథం ఆ రోజు నుంచి పెంపొందించుకొని ఈ రోజు వరకు ఈ విధంగా కొనసాగుతుంది. సేవ చేసే కార్యక్రమాలు చేపడుతున్నారు. కొన్ని వేల మందికి అంతిమ అంతిమ యాత్రలు ఉంటాయి, అంత్య ఏమంటారు అంతిమ సంస్కారాలు ఉంటాయి, అవన్నీ చేయటం, వాళ్లకు అంత్యక్రియలు చేయటం, ఈ విధంగా దాంతోపాటు కుష్ఠరోగులు కావచ్చు, దాంతోపాటు హ్యాండిక్యాప్డ్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా కళ్ళు లేనటువంటి వాళ్ళకు, హెచ్ఐవి పేషెంట్లకు, హెచ్ఐవి పేషెంట్లు అంటేనే అందరూ భయపడుతుంటారు. అలాంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా సర్వీస్ చేయటం, వాళ్ళకి ఇవన్నీ రకరకాలుగా కార్యక్రమాలు చేపడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇది వీరు చేసేది. చాలామందికి ముఖ్యంగా కొంతమంది అన్న శ్రీనివాస్ అన్న, కొంతమంది ఈ మధ్యకాలంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం చదువుతారు. వాళ్ళు ఉద్యోగం రాకపోతే కొంతమంది చనిపోతుర్రు, ఆత్మహత్యలు చేసుకుంటారు. దానికి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఒక మంచి స
నేను ఒకటే మాట, ఏది దొరికింది జాబ్ చేసుకోవాలి, ఏది దొరికితే చేసుకోవాలి. నాకు హై లెవెల్ జాబ్ కావాలి అంటే కష్టం. ఆటో కూడా నడిపించుకోవచ్చు, కార్ కూడా నడిపించుకోవచ్చు, బైక్ కూడా నడిపించుకోవచ్చు.
మరి వాళ్ళు ఏమనుకుంటారంటే మేము చదివిన పెద్ద పెద్ద చదువులు, పీజీలు పిహెచ్డీలు చేసినాం, ఏ గిదే కూడా చేస్తాం అనే థాట్లో ఉంటారు వాళ్ళు, అలాంటి ఆలోచనలు ఉంటారు.
ఇప్పుడు నేనున్న రిక్షా నుంచి స్టార్ట్ చేసిన, రిక్షా, ఆటో, ట్రాలీ, ఆటో, అంబులెన్స్
మీరంటే డిగ్రీ తోటి వాళ్ళు పీజీ చేసారు కదా, మరి వాళ్ళు వాళ్ళు నామూసి పడతారేమో.
ఏం చేసినా ప్రాణం తీసుకుంటే ప్రాణం నీకు ప్రాణానికి వెళ్ళిపోతావు.
ప్రాణం కంటే నామూసి చిన్నది. అట్లా చూసిరా, ఎవరన్నా ఎస్ఐ బాలనగరు, సిఐలు, ఎస్ఐలు ఏదైనా ఉంటే ఇమీడియట్లీ వీరికి ఫోన్ చేసేసి ఆ అనాథ శవాలని అంతిమక్రియ అంత్యయాత్ర అంతిమక్రియలు చేయటం ఈ విధంగా చేస్తుంటారని చెప్పొచ్చు.
బాలనగర్
ఇది వీరిచ్చే మెసేజ్. ఎవరికైనా నామూష పడకుండా ఏదైనా ఏ ఉద్యోగమైనా చేసుకోవచ్చు, ఏదైనా బతుకు తెరువుకు రకరకాల బాటలు ఉంటాయి, వా అందులో నామూష పడాల్సిన అవసరం లేదని సందేశం ఇస్తున్నారు. వీరు కొడుకు చని పెద్ద కొడుకు చనిపోతే వివేకు అనే పెద్ద కొడుకు చనిపోతే ఈ విధంగా ఫౌండేషన్ పెట్టేసి, రియల్ వివేకు ఫౌండేషన్ పెట్టేసి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఈ సర్వీస్ చేస్తున్నారు.
రియల్ వివేక్ ఫౌండేషన్.
ఈ విధంగా కొనసాగిస్తున్న కొన్ని వేల మందికి, ముఖ్యంగా ఆరు వేల ఐదు వందల మంది అనాథ శవాలకు అంతిమ యాత్రలు, అంతిమ అంత్యక్రియలు చేయటం అనేది అంత ఈజీ కాదు. ఇవాళ రేపు దగ్గర బంధువుల అంత్యక్రియలకే పోనట్టు పరిస్థితి. అలాంటిది వేల అంత్యక్రియలు వీరి చేతుల మీద చేయటం అనేది అంత ఆర్డినరీ సర్వీస్ కాదు, అంత ఈజీ కాదు. ప్రతి ఒక్కరికి వీరి యువతకు కావచ్చు, చాలామందికి మెసేజ్ ఇచ్చేదంటే మీరు ఎలాంటి ఏమంటారు సిగ్గుపడకుండా, ఎలాంటి నామూషి పడకుండా పని చేసుకొని మంచిగా బతకాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రాణం తీసుకుంటారు కదా, ప్రాణం తీసుకున్న దానికంటే నామూషి అది కాదు కదా. ఇది శ్రీనివాస గుప్తన్న జీవితం, బతుకుబాట ఇది. మరో బతుకుబాటతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి సేవలు చేయటం అనేది గొప్ప పరిణామం
మీరు నన్ను క్షమించాలి, చాలా డిస్టర్బ్ చేశాను మీకు, నేను చాలా డిస్టర్బ్ చేశాను.
అన్నా. ఏ అట్లా అనొద్దు, మీరు ఎంతో సేవ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే
ఎవరు దొరకకుండా వచ్చి ఇట్లా ఇంటర్వ్యూకు ఎవరు దొరకకుండా వచ్చు, మీకు చాలా డిస్టర్బెన్స్.
అంటే ఇలాంటి ఇంటర్వ్యూ ఎప్పుడు చేయలే, ఎందుకంటే ఇంత ఇక డిస్టర్బెన్సెస్ చాలా అంటే
మీరు ఏదో అభిమానంతో వచ్చిండ్రు, మేము మీకు రెస్పాన్స్ చేయకుండా ఫోన్లు మాట్లాడమని నాకు నచ్చలేదు, నాకు బాధ అనిపిస్తుంది.
నేను నచ్చలేదు కానీ ఇక బాధ అనిపిస్తుంది. కానీ ఇక తప్పదు, ఇక మీరేమో సర్వీస్ చేస్తున్నారు, ఫోన్లతోటి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వడం ఇలాంటి కార్యక్రమం చేపడుతున్నారు. మాకేమో ఈ విధంగా ఇది శ్రీనివాస్ గుప్తన్న బతుకుబాట కార్యక్రమం. మరో బతుకుబాట కార్యక్రమం కలుద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీరి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి. సేవ చేయటం అనేది అంత ఈజీ కాదు, గొప్ప సేవ చేస్తున్నారు. కొన్ని వేల మందికి అంత్యక్రియలు చేయడం అనేది అంత ఆర్డినరీ కాదు. దాంతోపాటు చాలామందికి కుష్ఠరోగులకు వీళ్ళందరికీ సేవలు చేయటం, హాస్పిటల్ చూపించటం, మళ్ళీ వాళ్ళకు ఆర్థిక సహాయం చేయటం, అంతే కదా, ఆర్థిక సహాయం చేయటం, ఇవన్నీ ఏంటంటే వీరు కొన్ని వెహికల్స్ అమ్ముతుంటారు, కొనుగోలు చేస్తుంటారట. అవి ఏంటి, కొత్త బండ్లా పాత బండ్లా అన్నీ అన్నీ ఈ విధంగా అంటే వెహికల్స్ పర్చేజ్ చేయడం, అమ్మటం, రీసేల్ చేయడం, దీంతో ఏంటంటే కొంత ఆదాయం వస్తుంది.
కొత్త పాత అన్ని
ఆ ఆదాయాన్ని పెట్టేసి ఈ విధంగా సర్వీస్కు ఉపయోగిస్తున్నారు. అంబులెన్స్లో ఎవరన్నా ఇస్తే దాన్ని అంబులెన్స్లో డీజిల్ వాటికి ఆ విధంగా వాడుతుంటారని చెప్తున్నారు. ఇది వీరు చేసేటనక సేవా కార్యక్రమాలు. శ్రీనివాస్ అన్న బతు శ్రీనివాస్ గుప్తన్న బతుకుబాట కార్యక్రమం ఇది.
చెప్పే అన్నా, చెప్పన్నా
మరో బతుకుబాట కార్యక్రమంతో కలుద్దాం. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, సికింద్రాబాద్ నుంచి ashoka TV.
బయట బయట కలుస్తాను ఇలా.